కార్తీక మాసం వేళ ఆకాశ దీపం వెలిగిస్తుంటారు. శివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం ప్రారంభ కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడదీస్తుంటారు. ఈ దీపాన్ని చూసినా స్మరించుకున్నా ఎంతో పుణ్యమని నమ్ముతారు. పితృదేవతలకు ఈ దీపం మార్గం చూపిస్తుందని, సమాజంలోని అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతారు. అయితే అసలు దేవాలయంలో ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం. ఈ మాసం శివకేశవులకు ఎంతో ప్రియమైనది. అంతేకాదు, ఈ మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం ఉంటుందని భావిస్తారు. అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి పైన తాడు సహాయంతో ఆకాశ దీపం వేలాడదీస్తారు. చిన్న చిన్న రంధ్రాలు చేసి ఒక గుండ్రటి ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇది దాదాపు ప్రతి శివాలయంలో మనకు కనిపిస్తుంది. గుడికి వెళ్ళిన భక్తులు అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. ఇలా ఆకాశ దీపం వెలిగించడం, దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఇది పితృదేవతలకు మార్గం చూపుతుందని నమ్మకం. ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసమని, వారికి దారి చూపడం కోసమని Karthika Puranam చెబుతుంది. ఈ దీపాన్ని చూసినా తలుచుకున్నా ఎంతో మంచిదని, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని విశ్వసిస్తారు. ఆ కాంతిలో ఆ ప్రాంతమంతా శివయ్య కాపాడుతాడు అని కూడా నమ్ముతారు. ఇక ఇంట్లో కూడా ఆకాశ దీపం వెలిగించవచ్చు. ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని వేలాడదీయవచ్చు అని పెద్దలు చెబుతారు. కొందరు ఇళ్లలో ఆకాశ దీపాన్ని కడతారు. కార్తీక మాసంలో పితృదేవతలు ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తుంటారు. ఈ సమయంలో వాళ్లకు త్రోవ సరిగా కనిపించడం కోసం దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని పెద్దలు చెబుతారు. ఈ ఆకాశ దీపం శివకేశవుల యొక్క తేజస్సును జగత్తుకు అందిస్తుంది. ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శివకేశవుల శక్తితో ఈ ఆకాశ దీపం ధ్వజస్తంభంపై నుంచి జగత్తుకు అంతా వెలుతురు ఇస్తుందని, సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతూ ఈ దీపం వెలిగిస్తారు. ఈ దీపం చూస్తూ లేదా వెలిగిస్తూ చదవాల్సిన మంత్రం దామోదరమావాహయామి త్రయంబకమావాహయామి అనే మంత్రాన్ని పఠించాలి. కార్తీక మాసం ప్రారంభం కూడా ఈ ఆకాశ దీపంతోనే జరుగుతుందంటే ఈ దీపం విశిష్టత ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ మంత్రం కూడా పఠించవచ్చు. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమస్తుతే. కార్తీక మాసం ప్రారంభం అక్టోబర్ ఇరవై రెండు, కార్తీక మాసం ముగింపు నవంబర్ ఇరవై, Karthika Pournami నవంబర్ ఐదు.